ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా. ఆ గత రెండు వారాలుగా నేను ఈ వీడియోస్ చేయలేకపోయాను. నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల, మైగ్రేన్ హెడేక్ వల్ల. దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఈరోజు మళ్ళీ మీ ముందు నిలబెడుతూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే, ఆ రాజైన దావీదు భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక రాజుగా ఉండి ఆయన చేసే ప్రార్థన ఎంత తగ్గింపు స్వభావం కలిగి ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, మొ- మొదటి దినవృత్తాంతములు పదిహేడో అధ్యాయము పదహారో వచనము ఒకసారి మనం చదువుకుందాము.
రాజైన దావీదు వచ్చి
రాజైన దావీదు వచ్చి
యెహోవా సన్నిధిని కూర్చుండి
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను.
ఇలాగు మనవి చేసెను. దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు
దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడును?
నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది?
నా ఇల్లు ఏమాత్రపుది. హల్లెలూయా. చాలు. ఇక్కడ ఎంత హెచ్చు స్థి- హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు, ఏ స్థితిలోకి?
హెచ్చు.
హెచ్చు స్థితిలోనికి నన్ను తెచ్చుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏ మాత్రంది అంటూ ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాతో మాట్లాడమని అడుగుతూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ఇక్కడ రాజైన దావీదు ఏం చేస్తున్నాడంటే, యెహోవా సన్నిధిలో కూర్చొని ఆయనకి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను ఈ స్థితిలో ఉండటానికి, ఇంత ఎత్తు స్థితిలో ఉండటానికి, హెచ్చు స్థితిలో ఉండటానికి కారణము నేను అంత మాత్రపు వాడిని మాత్రము కాదు. అయితే నీకు ఈ విషయం చాలా స్వల్ప విషయమే కావచ్చు, కానీ అది నాకు మాత్రము చాలా గొప్ప విషయము. నా ఇల్లు ఏ పాటిది అని అని చెప్పి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనకు అన్ని ఇస్తాడు. మనకు అన్ని ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామని అంటే దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. దేవుణ్ణి మర్చిపోయి లోకంలో ఇంకా ఏదో సంపాదించాలని, ఇంకా ఏదో ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఈ స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు, నేను దేవునికి నేనేం చేయాలి అని అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మనకు దేవుడు ఇల్లు ఇచ్చాడు. అదే విధముగా మూడు పూటలు తినేదానికి తిండి ఇచ్చినాడు. అదే విధముగా ఈ లోకంలో జీవన విధానం కొనసాగించడానికి ఏదో ఒక జాబు, ప్రైవేట్ జాబు లేకపోతే గవర్నమెంట్ జాబు, ఏదో ఒకటి పని, చేతి పని మనకు దేవుడు ఇచ్చాడు. కానీ ఆయన్ని ఆరాధించుటకు, అయా నిన్ను ఆరాధించుటకు, నీ సన్నిధిని నేను కూర్చొని ఆరాధించుటకు నాకు ఒక మందిరం దయచేయని ఎప్పుడైనా అడిగామా? అయ్యా నీకు ఒక మందిరం నేను కడతానని చెప్పి ఎప్పుడైనా మనం ఆలోచించామా? అయ్యా నీ మందిరంలో మేమందరము చేరి ప్రార్థన చేస్తామయ్యా అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించామా? మనము మనకు దేవుడు ఒక స్థితిని ఇచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం, దేవుణ్ణి దూరం పెడుతూ ఉంటాం. ఇంత గొప్ప రాజు అంటే పన్నెండు గోత్రములకు రాజుగా నియమింపబడిన ఈ రాజు అంటూ ఉన్నాడు, అయ్యా నేను ఏ పాటి వాడిని, ఏ పాటి వాడిని, నా పరిస్థితి ఎలాంటిది, నా నా ఇల్లు ఇంతగా ఉండటానికి నేను ఏ పాటి వాడిని అయ్యా అని చెప్పి దేవుని దగ్గర మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంట. ఈరోజు మనము ఒక చిన్న ఒక గొప్ప స్థితి కలిగిందంటే మనము మన బంధువులు మర్చిపోతాము, అదే విధముగా మన కొలీగ్స్ మర్చిపోతాము, మన పక్కన వారిని మర్చిపోతూ ఉంటాము. ఆ లాస్ట్ కి మనల్ని సృజించిన దేవుణ్ణి కూడా ఏం చేస్తూ ఉంటాం, మనము పక్కన పెట్టేసి ఏదో సంపాదిద్దాము, ఇంకా ఏదో ముందుకు వెళ్దామని చెప్పి మానవుడికి ఏంటనంటే ఇది నాకు చాలు అని అనేది కోరిక మాత్రము సరిపోతుంది అనేది మాత్రం ఉండదు. ఎందుకనంటే ఏదైనా ఒక స్థితిలోకి వచ్చిన తర్వాత ఏమనుకుంటాడంటే ఇంకా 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 నేను ముందుకు ఎదగాలి అని అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ భూమి మీద ఈ లోకంలో జీవించిన జీవితకాలం అంతా మనకు ప్రతి ఒక్కటి అవసరమే జీవించాలంటే. అయితే అన్నిటికన్నా ముఖ్యముగా మనకు దేవుడు మొదటి స్థానం మనం ఇవ్వాలి. హల్లెలూయా. అందుకే ఈ స్థితిలో ఉన్నాడు, నేను రాజును కదా, నేను దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలి, నేను ఇంత గొప్ప స్థితిలో ఉన్నాను కదా, నేను దేవునితో ఎందుకు ఆయన సన్నిధానంలో నేను గడపాలి, నేను నా రాజ్యం పరిపాలించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి దావీదు ఆలోచించలేదు. దావీదుకి దేవునికి లోబడే గుణం ఉంది. హల్లెలూయా. దేవునికి ఏముంది? లోబడే గుణం ఉంది. అందుకని దేవుడు అంటాడు అపోస్తుల కార్యములో పదమూడు ముప్పై ఆరులో అంటాడు, ముప్పై ఆరులో కాదు పదమూడు అధ్యాయంలో అంటాడు ఏమనంటే దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు నా ఇష్టానుసారుడు అని చెప్తూ ఉన్నాడు, నా హృదయానుసారుడు అని చెప్తూ ఉన్నాడు అంటే దేవునికి దగ్గరగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునితో గడుపుతూ ఉన్నాడు. చిన్న వయసు నుంచే ఆయన చిన్న వయసు నుంచే గొర్రెలు కాసుకునే ఆ ఆ ఏజ్ నుంచే కూడా దేవునితో నడుస్తూ ఉన్నాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు. అయితే గొర్రెలు మేపుతూ ఉన్నాడు. గొర్రెలు మేపుతూ ఉన్న టైంలో కూడా ఆయన ఆయన ఏమి వాయించుకునేవాడు తెలుసా? సితారని తయారు చేసుకొని ఆయన దేవుని పాటలు పాడుకుంటూ ఆయన జీవనమును కొనసాగించాడు. కాబట్టే ఒక మాట అంటాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చాను నిన్న అని చెప్పి అంటాడు చూడు. ఎనిమిదో వచనం ఒకసారి చదువమ్మా.
నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా
ఏడో వచనం, లాస్ట్ వచనం, లాస్ట్ లైన్.
నీవు నీ నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతివై ఉండునట్లు
నా జనులైన ఇజ్రాయేలు మీద అధిపతివై ఉన్నట్లు
గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను
గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను
గొర్రెల దొడ్డి నుండి తీసుకొని
గొర్రెల దొడ్డి నుండి తీసుకొచ్చాడు. అంటే ఎక్కడి నుంచి? గొర్రెల వెంబడి తిరుగుతున్న దావీదుని, గొర్రెల దొడ్డి దగ్గరున్న దావీదుని అదే తన తండ్రి అయిన యెష్షయి ఏమంటాడంటే, నాకు ఒక కుమారుడు ఉన్నాడని కూడా చెప్పుకునేదానికి ఆయన ఏం చేశాడు, ఆ సముఖ చూపించలేదన్నమాట. కానీ పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము ఆ సమూయేలును పంపించి ఏమంటాడంటే, అక్కడికి నువ్వు వెళ్ళి ఏం చేయాలి, ఫలానా ఫలానా కుటుంబం దగ్గరికి నువ్వు వెళ్ళు, వెళ్ళి నా కొరకు నా ప్రజలను పరిపాలించుట కొరకు నేను ఒక రాజుని నేను నియమించబోతూ ఉన్నాను, నువ్వేం చేయాలంటే అతన్ని నువ్వు అభిషేకించు అని చెప్తాడు. హల్లెలూయా. చూడండి, తండ్రి ఈ లోకంలో ఉన్న తండ్రి మాత్రము నాకు ఒక కుమారుడు ఉన్నాడు అని అని కూడా చెప్పుకోలేదు. పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము ఈ కుమారుణ్ణి ఏం చేశాడు, గొర్రెల దొడ్డి నుంచి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈ రోజు నిన్ను నన్ను కూడా అంతే. మనము ఒకానొక దినమున మన జీవితం ఎలాంటిది అంటే ఒక పనికిరాని పాత్ర లాంటిది, ఒక అయోగ్యత కలిగిన వారము. కానీ యోగ్యతగా చేసి ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి మనము దావీదన్న గొర్రెలను మేపాడు. కానీ మన పరిస్థితి ఇంకా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. కానీ అలాంటి స్థితిలో నుంచి దేవుడు తీసుకొచ్చి ఈ రోజు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టినప్పుడు నువ్వేం చేస్తూ ఉన్నావు? నువ్వు ఇంకా ఏదో గొప్పగా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు దేవుని గురించి ఆలోచించాలి. నువ్వు మొదట దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధానంలో గడపాలి. దేవునితో చూడండి, దావీదు భక్తుడు రోజుకి ఎన్నిసార్లు అంటే దేవుని ఎతికేవాడు? ఏడు సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడు అంట.
ఏడు.
కానీ కనీసం మనం ఒకసారైనా దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నామా? మనకి ఇచ్చిన ఈ ధర్మశాస్త్రంలో మనం ధ్యానిస్తూ ఉన్నామా? ఇందులో సత్యం ఉంది, ఇందులో జీవం ఉంది, ఇది మనల్ని పరిశుద్ధపరుస్తుంది, ఇది మనల్ని పరీక్షిస్తుంది, పరిశోధిస్తుంది అని మనకు తెలుసు, ఇది మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది అని కూడా మనకు తెలుసు. కానీ మనం ఏం చేస్తూ ఉన్నామని అంటే మనము దేవునికి దూరంగా ఉన్నాము, మిగతా వాటి అన్నిటికీ దగ్గరగా ఉన్నాం. అయితే ఇక్కడ ఈయన ఈ ప్రార్థన ఎందుకు చేస్తున్నాడు అని అంటే, మనము మొదటి వచనం ఒకసారి చదువుకుందాం. పదిహేడు.
దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి,
ప్రవక్త అయిన నాతానును పిలిపించి,
నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులో
నేను దేవదారు మానులతో కట్టబడిన నగరంలో నివాసము చేయుచున్నాను,
నివాసం చేయుచున్నాను. యెహోవా నిబంధన మందసము
యెహోవా నిబంధన మందసము
తెరల చాటున ఉన్నదని చెప్పగా,
తెరల చాటునున్నదని చెప్పగా, నాతాను దేవుడు నీకు తోడై ఉన్నాడు,
నాతాను, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమందున్నదంతయు చేయమని దావీదుతో అనెను.
నీ హృదయమందున్నదంతటితో చేయమని దావీదు అన్నాడు. ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా ప్రవక్త గారు, ఇలాగా నేనైతే దేవదారు మానులతో కట్టిన నగర్లో నేను నివాసం చేస్తూ ఉన్నాను. నా దేవుడు ఐగుప్తు నుంచి తన ప్రజలను తీసుకొచ్చినప్పటి నుంచి ఎక్కడున్నాడు? డేరాల్లో ఉంటూ ఉన్నాడు, తెరల చాటున ఉంటూ ఉన్నాడు. ఆయనకి నేనేం చేస్తాను, ఒక మందిరంను నేను కట్టిస్తాను అని చెప్పి ఇక్కడ దేవునికి మనవి చేస్తాడు. అయితే నాతానికి చెప్తాడు. నాతానికి చెప్తే అప్పుడు ఏమంటాడు అని అంటే, నాతాను, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమంతయు నువ్వేమనుకుంటున్నావో అదంతా నువ్వు చెయ్యని అంటాడు.
చేయి.
కానీ వెంటనే దేవుడు ప్రత్యక్షమవుతాడు నాతానికి.
ఆ రాత్రి యందు దేవుని వాక్కు నాతానుకు ప్రత్యక్షమై
ఆ రాత్రి, ఆ రాత్రి అందు దేవుని వాక్కు నాతానికి ప్రత్యక్షమై, నువ్వు ఇలాగ సెలవిచ్చును, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఈ విధంగా చెప్పుము, యెహోవా సెలవిచ్చినదేమనగా
ఈలాగు సెలవిచ్చెను, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లా యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట
నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు.
నీ చేత కాదు.
చాలు. ఇక్కడ చూడండి, నేను నివసించుటకు నువ్వు ఆలయం కట్టించుటకు ఏం కాదు, నీ చేత కాదు. అంటే ఏమనుకుంటాడు రాజు? ఒకవేళ మనము రాజు అనుకో, మనం ఏం ఆలోచిస్తాము? దే ఏంటి నాతాను ఇలాగ అంటూ ఉన్నాడు, నాతాను ప్రవక్త, నేను రాజుగా ఉండి ఎంతమంది జనులను పరిపాలిస్తూ నాకు మందిరం కట్టేది రాదా, నాకు కట్టించేది రాదా అని చెప్పి ఒకవేళ ఆలోచించి ఉంటాడు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఏమంటాడనంటే దావీదు చేతులంట దేంతో తడిచాయంట?
రక్తముతో
రక్తంతో తడిచాయంట. దావీదు ఎప్పుడైతే రాజుగా నియమింపబడక మునిపే గొలియాతును చంపాడు. అప్పటి నుంచి అతని చేతులు ఏమై ఉన్నాయి? రక్తం. అంటే ఆయన జీవితం ఎప్పుడైతే రాజుగా నియమింపబడక మునిపే ఏమై ఉన్నాడంటే అప్పటి నుంచి ఆయన చేతులు ఏమై ఉన్నాయి? రక్తంతో తడిచి ఉన్నాయి. కాబట్టి నేను నా మందిరమును నీతో కట్టించుకోనని చెప్పి దేవుడు మాట్లాడతాడు. అయితే ఎందుకు కట్టించుకోవడం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఆ మొదటి రాజులు ఎనిమిది ఇరవై ఒకసారి చదవండి.
తాను సెలవిచ్చిన మాటను
తాను సెలవిచ్చిన మాటను
యెహోవా నెరవేర్చి ఉన్నాడు.
యెహోవా నెరవేర్చి ఉన్నాడు.
నెరవేర్చి ఉన్నాడు. నేను నా తండ్రి అయిన దావీదునకు
పదిహేడు చదువు, పదిహేడు చదువు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామ ఘనతకు
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా నామ ఘనతకు
ఒక మందిరమును కట్టించవలెనని
ఒక మందిరమును కట్టించవలనని
నా తండ్రి అయిన దావీదునకు మనస్సు పుట్టగా
నా తండ్రి అయిన దావీదునకు ఏం పుట్టిందంట?
మనస్సు పుట్టగా యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా,
మనసు పుట్టింది. ఆ కానీ యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామ ఘనతకు నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించుటకు
నా నామ ఘనతకు ఒక మందిరం కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు.
నీవు తాత్పర్యము కలిగి ఉన్నాము.
ఆ తాత్పర్యము మంచిదే.
ఆ తాత్పర్యం అయితే నీ ఆలోచన మంచిదే, కానీ నీ చేతులు ఏమై ఉన్నాయి?
అయినను నీవు మందిరమును
రక్తంతో తడిచి ఉన్నవి. అయితే నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయి కాబట్టి నేను నీ ఆ నీ కుమారుడు ద్వారా నేనేం చేస్తాను?
మందిరము
నా మందిరమును కట్టించుకుంటాను అంటూ ఉన్నాడు.
హల్లెలూయా.
ఈరోజు మనం అనుకుంటూ ఉంటాం, ఇప్పుడు ఏదైనా ఒకటి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మన ద్వారా జరగని దేవుడు మన పిల్లల ద్వారా దాన్ని జరిగించుకుంటాడు. ఎందుకంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉంటది. దావీదు రాజు, కానీ ఆ రాజు ద్వారా కాకుండా నీ కుమారుడు ద్వారా నేనేం చేస్తాను?
మందిరం.
మందిరమును కట్టించుకుంటానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకనంటే చూడండి, ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. రాజుగా ఉన్నప్పుడే రాజును తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చొని పెట్టిన దేవుడు అదే రాజు ద్వారా ఎందుకు కట్టించుకొని అంటూ ఉన్నాడు అని అంటే, నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయి. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, దేవుడే దావీదుని పిలుచుకున్నాడు, దేవుడే దావీదుని రాజుగా నియమించుకున్నాడు, దేవుడే తన ప్రజల పట్ల యుద్ధమును చేయించాడు. అయినా కూడా ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నాడు? నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయని అంటూ ఉన్నాడు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, మనము ఒకవేళ ఒక మందిరం స్టార్ట్ చేయాలన్నా, మనము ఒకవేళ ఏదైనా దేవుని పని స్టార్ట్ చేయాలనంటే, ఒకవేళ నీకు ఆ ఛాన్స్ ఇవ్వలేదేమో దేవుడు, నీ పిల్లలకి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అయితే మనము ఆయన మన పట్ల చేసి ఉన్న నిబంధనను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూమి పైన సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ఆలోచన కలిగి ఉంటాడు, ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. ఈరోజు చూడండి, దావీదు గురించి ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గొర్రెల దొడ్డు నుంచి తీసుకొచ్చి రాజుగా చేశాడు ఇజ్రాయెల్కి. ఈ రోజు నిన్ను నన్ను ఎందుకు పనికిరాని ఒక పరిస్థితులు లోకంలో తిరుగుతూ ఉన్న నిన్ను నన్ను తీసుకొచ్చి దేవుడు అనేక మంది ప్రజలు ఎదుట ఏం చేశాడు? నిలబెట్టాడు. ఎందుకనంటే ఆయన సత్యమును ప్రకటించుటకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన సత్యమును ప్రకటించుటకు, ఆయన మాటలను ప్రకటించుటకు, ఆయన సత్యమును బోధించుటకు, అనేక మందిని సత్యమైన మార్గములో నడిపించుట కొరకు దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రోజు దేవుడు దావీదుని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే, శత్రువుల నుంచి తన ప్రజలను కాపాడుట కొరకు రాజుని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. వాళ్ళ పట్ల యుద్ధం చేశాడు, దావీదు చేశాడు.
హల్లెలూయా.
దేవుడు దావీదుకి తోడై ఉన్నాడు.
తోడై
కానీ నాతాను ప్రవక్త ఉన్నట్టుండి ఏం చెప్పాడు? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయంలో నువ్వు ఏమనుకున్నావు అదంతా కూడా నువ్వు చేయమన్నాడు. కానీ వెంటనే దేవుడు నాతానికి ఆ రోజు ప్రత్యక్షమై అంటూ ఉన్నాడు, నేను దావీదుతో ఆ పనిని నేను చేయించుకోను, తన కుమారుడు ద్వారా నేను ఆ పనిని చేపించుకుంటాను అంటాడు. చూడు ఒకసారి చదువు, ఎనిమిది అధ్యాయం మొదట.
నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు.
ఉమ్. నీ చేత కాదు.
ఇజ్రాయేలీలను రప్పించిన నాటి నుండి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసము చేయక ఒకానొక గుడారంలోను ఒకానొక డేరాలోను నివాసము చేసు
చేయక ఒకానొక గుడారములోను ఒకానొక డేరాలోను నేను నివాసం చేస్తూ ఉన్నాను.
నివాసము చేసు నేను ఇజ్రాయేలీలందరి మధ్యను
నేను ఇజ్రాయేల్ అందరి మధ్యను సంచరించిన కాలమంతయు
సంచరించిన కాలమంతయు మీరు నా కొరకు దేవదారు మానులతో ఆలయము కట్టకుంటిరే కట్టకుంటిరి ఏమి అని నా జనము
ఏమని నేనేం అడగలేదు కదా నేను మిమ్మల్ని, నేను అడగలేదు కదా మిమ్మల్ని అని అని చెప్పి అంటాడు. అంటే నేను ఎవరికి నేనేం చెప్పలేదు, నాకు దేవదారు మానులతో ఆలయ కట్టమని చెప్పలేదు.
కట్టించు.
దానికి ప్రతి దానికి ఒక సమయం ఉంటది. ఆ సమయంలో ఎవరి ద్వారా దేవుడు తన నిబంధనను కొనసాగించుకోవాలనుకుంటాడో వాళ్ళతోనే ఆయన కొనసాగించుకుంటాడు. చూడండి మొదటి రాజులు ఎనిమిది ప-, పద్దెనిమిది చదువు ఒకసారి. పంతొమ్మిది ప-, పంతొమ్మిది.
రాజులు ఎనిమిది. అయినను నీవు మందిరమును కట్టించకూడదు.
అయినను మందిరమును కట్టించకూడదు.
నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు
నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు
నా నామఘనతకు ఒక మందిరమును కట్టించును.
నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించును. హల్లెలూయా. నీ నడుములో నుండి పుట్టబో కుమారుడుకు ఏం చేస్తాడు? నా నామ ఘనతకు ఏం చేస్తాడు? ఒక మందిరమును కట్టిస్తాడని చెప్తాడు. మనం చూడండి కిందకు చూద్దాం. ఇరవై ఎనిమిది ఇరవై. తాను సెలవిచ్చిన మాట
తాను సెలవిచ్చిన మాటను యెహోవా నెరవేర్చి ఉన్నాడు.
తాను సెలవిచ్చిన మాటను యెహోవా ఏం చేస్తున్నాడు?
నెరవేర్చి ఉన్నాడు.
నెరవేర్చుచున్నాడు.
నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా నియమింపబడి
తన తండ్రి అయిన దావీదుకు ప్రతిగా ఎవరు నియమింపబడి ఉన్నాడు? సొలొమోను నియమింపబడి ఉన్నాడు.
యెహోవా సెలవు చొప్పున ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండి
యెహోవా సెలవు చొప్పున ఇజ్రాయేలు మీద సింహాసనాసీనుడై ఉండి
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామఘనతకు
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా నామఘనతకు
మందిరమును కట్టించి ఉన్నాను.
మందిరమును ఏం చేసి ఉన్నాడంట?
కట్టించి
కట్టించి ఉన్నాడంట. హల్లెలూయా. మందిరమును ఏం చేసి ఉన్నాడు? కట్టించి ఉన్నానని చెప్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు నా దేవుడైన దేవుని ఘనతకు ఇజ్రాయేల్ అందరికీ ప్రార్థన చేయుట కొరకు ఏం చేస్తుందంట?
దేవుని
మందిరమును కట్టించి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆ మందిరము చూడండి, ఆయన తన కుమారుడు ద్వారా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఎందుకనంటే ఈరోజు మనము ఈ లోకంలో మనము జీవిస్తున్న జీవిత కాలంలో కూడా దేవుడు కొన్ని పనులను కొందరి ద్వారానే ఆయన జరిపించుకుంటూ ఉంటాడు. ఆయన ఒక ప్రణాళిక కలిగి ప్రతి ఒక్కరిని పిలుచుకుంటూ ఉంటాడు. మనం అనుకుంటూ ఉంటాం, ఇంతవరకు ఒక సంఘం లేదు, లేకపోతే ఇంతవరకు ఒక ఆత్మను మనం సంపాదించలేదు, ఇంతవరకు నేను ఇంత చేస్తున్నాను, దేవుడు నాకు ఏమీ ఇవ్వలేదు, నన్ను ముందుకు నడిపించలేదు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు తగిన కాలమందు ఆయన ఏం చేస్తాడు? మనల్ని హెచ్చిస్తాడు. తగిన కాలమందు ఆయన ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తాడు. చూడండి, సొలొమోన్ రాజుని చిన్న వయసులోనే దేవుడు రాజుగా నియమించాడు. హల్లెలూయా. ఈ రోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఆయన ఉన్నతమైన ప్రణాళిక చొప్పున ఆయన పిలుచుకొని మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అయితే మనం ఒక మాట ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, చూడండి, దా మొదటి దినవృత్తాంతంలో పదిహేడు పదకొండులో పదకొండు పన్నెండు వచనాలు పదమూడు వచనాలు మనం ఒకసారి చదువుకుంటే,
నీ జీవిత దినములు తీరి
నీ జీవిత దినములు తీరి
నీ పితరుల యొద్దకు నీవు చేరినప్పుడు
నీ పితరుల యొద్దకు నువ్వు చేరినప్పుడు
నీ కుమారుని వల్ల నీ కుమారుల వలన కలుగు నీ సంతతిని
నీ కుమారుల వల్ల కలుగు నీ సంతతిని
నేను స్థాపన చేసి అతని రాజ్యమును స్థిరపరచెదను.
స్థాపన చేసి అతని రాజ్యమును నేను స్థిరపరచెదను. అతడు నాకొక మందిరము కట్టించును, సింహాసనము నేను నిత్య స్థాపన చేసేదను.
అతడు నాకు ఒక మందిరమును కట్టించును. అతని సింహాసనమును నేను నిత్య స్థాపన చేసెదను.
నేను అతనికి తండ్రైయుండును,
నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
కుమారుడైయుండును.
నీకంటే ముందుగా ఉన్నవానికి
నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నా కృప చూపక
నేను నా కృప చూపక మానను.
నా మందిరమును నా రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను.
నా రాజ్యమందును నేను నిత్యము అతనిని స్థిరపరచెదను.
అతని సింహాసనము ఎన్నటికీ స్థిరముగా నుండని అతనికి తెలియజేయును. హల్లెలూయా. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. ఒకరేమో సొలొమోన్ భక్తుడు, సొలొమోన్ రాజు, ఇంకొకరు రా రాబోయే కాలంలో అంటే ఫ్యూచర్ లో జరగబోయేది యేసు క్రీస్తు ప్రభు వారి గురించి వాగ్దానం ఇచ్చాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమంటూ ఉన్నాడు? నా మందిరమును నా రాజ్యమునందు నేను నిత్యము అతనిని స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్న ఎన్నటికీ స్థిరముగా నుండని అతనికి తెలియజేయును. ఇక్కడ దావీదు గురించి దావీదుకి చెప్తున్నాడు విషయం ఏంటంటే, నువ్వు మరణించి నువ్వు నిద్రించిన తర్వాత నేను నీ సంతానములో నుంచి నీ కుమారుల్లో నుంచి నేనేం చేస్తాను, ఒకరి ద్వారా నేనేం చేస్తాను, నా మందిరంను కట్టించుకుంటానని దేవుడు ఏం చేస్తున్నాడు, ముందుగానే దావీదుకు చెప్తూ ఉన్నాడు.